ఎప్పుడు స్టార్ట్ చేసావు అసలు ఇదంతా?
పేజ్ స్టార్ట్ చేసి 5 years అవుతుంది.
ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాదే కవర్ చేసావా నువ్వు?
ఇప్పటివరకు అయితే మోస్ట్లీ హైదరాబాదే.
1 gram gold jewellery just 100 rupees and Vaddanam starting from just 200 rupees. Hot chocolate at Fable is definitely the hot chocolate of your dreams. Crab biryani వినటానికి కొత్తగా ఉన్న టేస్ట్ మాత్రం అదిరింది boss.
United Kitchens of India Karkhana branch.
ఇక్కడ స్ట్రాబెర్రీస్ ని స్పెషల్ గా మహాబలేశ్వర్ నుంచి తెప్పిస్తారు. ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
స్ట్రీట్ ఫుడ్ కవరేజ్ హైదరాబాద్లో అంటే ఏం చెప్తావు?
DLF is good because I feel DLF ఆ ట్రెండ్ని స్టార్ట్ చేసింది.
ఓకే, వాసంతి అసలు ఏంటి అంటే ఈ పేజ్ ద్వారా కాకుండా what is Vasanthi అంటే ఏం చెప్తావు బిఫోర్?
సో నేను సాఫ్ట్వేర్లోనే ఉన్నాను. ఇంతకుముందు హైదరాబాద్లో యాక్సెంచర్లో వర్క్ చేసేదాన్ని. నా పేజ్ అక్కడి నుంచే స్టార్ట్ చేశాను నేను గూగుల్లో.
సో ఫస్ట్ రీల్ బాగా నీకు బాగా క్లిక్ అయింది అనిపించింది ఏ రీల్ నుంచి?
ఓకే, సో ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన 2.5 years వరకు రీల్స్ అనేవి లేవు. సమ్మర్ హాలిడేస్ లాక్డౌన్ అప్పుడు నేను ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు అమ్మమ్మతో ఒక వీడియో పెట్టాను అనమాట. ఊరికే
ఫుడ్ మాత్రమేనా చేస్తావు, ఇలాంటివి ఏమైనా ఉంటాయి?
లాక్డౌన్లో చేశాను. ఇప్పుడు నాకు పాజిటివ్ కమెంట్స్ ఎన్ని వస్తాయి, నెగిటివ్ కూడా కొన్ని ఉంటాయి.
ఏ పే మీకు బాగా అనిపించింది లైక్ రెండిట్లో కంపేర్ చేస్తే?
Initial first 3.5 years వరకు నాకు ఆఫీస్ పేనే బాగుంది. Because 2.5 years అయితే జీరో రెవెన్యూ అసలు మొత్తం.
వాసంతి ఏజ్ ఎంత?
ఏజ్ అని కానీ శాలరీ అని కానీ అలా అడగద్దు అంతే.
గోస్ నమస్తే, welcome to IndiaGlitz Telugu. And right now నా ముందున్న గెస్ట్ గురించి చెప్పే ముందు, అండ్ ఇప్పుడున్న సోషల్ మీడియా ట్రెండ్ వచ్చేసి ఫుడ్ బ్లాగింగ్ మీ అందరికీ తెలిసిందే. అండ్ రీల్స్ లో ఫుడ్ గురించి మనం బాగా తెలుసుకుంటున్నాం. అంతేకాకుండా మన చుట్టుపక్కల ఎక్కడెక్కడ బాగున్నాయో మంచి ఫుడ్స్ అనేవి ఈ రీల్స్ ద్వారానే తెలుస్తుంది. అలాగే ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఒక పర్సనాలిటీ మనతో పాటు ఉన్నారు Tasty Drips అనే ఛానల్ తో. అండ్ మీ అందరికీ తెలుసు వాసంతి అనమాట. కొంతమంది తెలుసు, తెలియకపోవచ్చు రియల్ నేమ్. ఇప్పుడు కలుద్దాం. Hi Vasanthi.
Hello,
So Vasanthi కదా, ఫుల్ నేమ్ ఏంటి?
Lakshmi Vasanthi Singampalli.
ఏంటి? Lakshmi Vasanthi Singampalli.
Lakshmi Vasanthi Singampalli. Singampalli is my surname అనమాట.
అచ్చా అచ్చా, ఓకే. సో అంత పెద్దది కాకుండా షార్ట్ గా వాసంతి అని పెట్టావు, కానీ అది పెట్టుకోకుండా Tasty Drips అని పెట్టావు.
వాసంతి
సో యాక్చువల్లీ నేమ్ అనేది చాలా క్రియేటివ్గా ఉండాలని ట్రై చేస్తారు కదా, ఎలా దొరికింది నేమ్ Tasty Drips అని?
ఇది it's very random అనమాట. చాలా మంది ఏదో చాలా ఆలోచించి పెట్టాను అనుకున్నారు, కానీ I wanted one word, 2 different words కాకుండా ఒక వర్డ్లో కావాలి. మేము ఊరికే పేజ్ క్రియేట్ చేసినప్పుడు ఫ్రెండ్స్ అలా ఆలోచిస్తూ ఉండి కేమ్ అప్ అనమాట, Tasty Drips అనేసి.
అచ్చా అచ్చా. ఫుడీయా బేసిక్గా నువ్వు బాగా?
యా, బాగా అంటే I like exploring, కొత్త ప్లేసెస్ ట్రై చేయాలి అని అలాగా.
మరి ఫుడీ అయినా అసలు బాడీలో మాత్రం తెలియట్లేదు.
Thank you.
ఎప్పుడు స్టార్ట్ చేసావు అసలు ఇదంతా?
పేజ్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుందా?
యా, 2018 జులైలో స్టార్ట్ చేశాను. సో మెల్లగా 2019 నుంచి ఇంకా ఫుల్గా వర్క్ చేయడం స్టార్ట్ చేశాను పేజ్ మీద.
అయ్యా, అందరూ ఆఫ్టర్ కోవిడ్ తర్వాత స్టార్ట్ చేస్తే నువ్వు కోవిడ్ ముందే స్టార్ట్ చేసావు?
యా, ఎప్పటి నుంచో ఉంది నాకు పేజ్.
అచ్చా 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 అచ్చా. కానీ అప్పుడంత రీచ్ రాలేదు కదా, అంటే ఎవరికి అవేర్నెస్ కల్పించలేదా ఏంటి అసలు?
అవేర్నెస్ అంటే నాకు 2020 లాక్డౌన్ ముందు నుంచే వచ్చింది నాకు. ఆ తర్వాత రీల్స్ ఇంట్రడ్యూస్ అయ్యేసరికి ఇంకా ఎక్కువ ఎక్కువ మందికి తెలియడం జరిగింది అది.
ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాదే కవర్ చేసావా నువ్వు?
ఇప్పటివరకు అయితే మోస్ట్లీ హైదరాబాదే, అప్పుడప్పుడు చెన్నై కవర్ చేశాను, బెంగళూరు కవర్ చేశాను. చూస్తున్నా అనమాట, టైం దొరికితే I will go explore అని.
And most of the times నాకు తెలిసి స్ట్రీట్ ఫుడ్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా.
యా,
స్ట్రీట్ ఫుడ్ కవరేజ్ హైదరాబాద్ లో అంటే ఏం చెప్తావు? బెస్ట్ కాకపోయినా the best కాకపోయినా పర్వాలేదు.
DLF is good. అంటే మేబీ ఆ ప్లేస్కి ఉన్న వైబ్ వల్ల కానీ, IT crowd, night time ఉండడం, because I feel DLF ఆ ట్రెండ్ని స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఐడియల్ లేక్ దగ్గర ఉంటాయి కదా, that is also very nice. ఇప్పుడు తీసేశారు. సింధీ కాలనీ సికింద్రాబాద్లో అలాగే ఇప్పుడు ఈ మధ్య కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కొత్త కొత్త ప్లేసెస్లో.
Okay,
But DLF I feel it's at OG place హైదరాబాద్లో.
OG place. Okay okay. Vasanthi అసలు ఏంటి అంటే ఈ పేజ్ ద్వారా కాకుండా what is Vasanthi అంటే ఏం చెప్తావు?
What is Vasanthi అంటే in what way?
ఏం చేస్తుంటావు దాని ముందు బిఫోర్?
సో నేను సాఫ్ట్వేర్లోనే ఉన్నాను. ఇంతకుముందు హైదరాబాద్లో యాక్సెంచర్లో వర్క్ చేసేదాన్ని.
అచ్చా
ఇప్పుడు ఒక బెంగళూరు బేస్డ్ ఫర్మ్ అనమాట, వర్క్ ఫ్రమ్ హోమ్. సో రెండు అలా మేనేజ్ చేసేస్తున్నాను.
అచ్చా అచ్చా. ముందు ఎక్కడ వర్క్ చేసావు?
యాక్సెంచర్లో. సో యాక్సెంచర్ నుంచి గూగుల్ క్లయింట్ అనమాట.
యాక్సెంచర్.
సో గూగుల్లో చేసేదాన్ని అక్కడ.
బేసిక్ గా గూగుల్లో ఉండే వాళ్ళకి కొంతమందికి ఒక ఆఫర్ ఉంటది కదా, లైక్ మంచి ఫుడ్ దొరుకుతుందని వింటాం కదా.
నా పేజ్ అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. గూగుల్లో I started working అక్కడ. అప్పుడు నేను ఫస్ట్ గూగుల్లో బ్రేక్ఫాస్ట్ పిక్చర్స్, నెక్స్ట్ లంచ్ అలా తీసి అలా పెట్టేదాన్ని. ఇంకా గూగుల్లో వర్క్ చేస్తున్నప్పుడే కొంచెం ఛాన్స్ దొరికినప్పుడు కలీగ్స్ అలా బయటికి వెళ్ళి కొత్త కొత్త ప్లేసెస్ ట్రై చేసేవాళ్ళం. ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ చెప్పారనమాట, అరే స్టోరీస్ ఎలాగో పెడుతున్నా కదా, డిఫరెంట్ పేజ్లోనే పెట్టేసేయి అని చెప్పి. సో అప్పుడు అలాగా పేజ్ స్టార్ట్ చేసి డైలీ స్టోరీస్ అయితే రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అని గూగుల్లోవే పెట్టేదాన్ని.
అచ్చా.
అక్కడ హ్యూజ్ స్ప్రెడ్ ఉంటుంది food. It's like a good buffet అనమాట. Vast variety, so many options, బాగుంటుంది గూగుల్ ఫుడ్.
సో అంటే చాలా వింటూ ఉంటాం కదా గూగుల్లో ఎలాంటి ఫుడ్ దొరుకుతుంది అండ్ నాప్ టైం ఉంటుంది ఇలా అంటే వింటారు కదా. సో నువ్వు వర్క్ చేసావు, ఎన్ని మంత్స్ వర్క్ చేసావు నాకు తెలియదు, ఎలా ఉంటుంది వర్క్ కల్చర్ అదంతా?
చాలా బాగుంటుంది అసలు. I feel it's one of the best companies to work with అనమాట గూగుల్ అనేది.
అచ్చా.
డెఫినెట్లీ అక్కడ ఒకసారి అలవాటు అయిందంటే ఇంకెక్కడికి వెళ్ళినా you will not get that అనమాట. అదేంటి ఆ పాత కంపెనీలా లేదు అనే ఫీలింగే వస్తుంది. సో గూగుల్లో ఫస్ట్ వర్క్ చేయడం అనేది it's design, అది కొంచెం అంత అడ్వాంటేజ్ ఏం కాదు. ఎందుకంటే ఏ కంపెనీకి వెళ్ళినా మనకు అది నచ్చదు. ఆ company will have good nap times.
Nap time ఎంత టైం ఉంటుంది?
మన ఇష్టం, వర్క్ని బట్టి. ఫోర్స్ ఏమి ఉండదు. అండ్ అంబియన్స్ కూడా ఇలాగ ఆఫీస్ కల్చర్లో పెట్టరు. వెరీ ప్లే స్కూల్కి ఉన్నట్టు ఒక మంచి ఓవరాల్ లుక్ అండ్ ఫీల్ ఇస్తారు. మీటింగ్ రూమ్స్ కూడా మూవీ నేమ్స్తో ఉంటాయి. ఒక ఫ్లోర్ ఒక థీమ్ అనమాట.
అచ్చా,
Very joyful place to work with, very good food. Every 50 స్టెప్స్కి తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది.
ఎవ్రీ 50 స్టెప్స్కి okay.
యా, ఇలా నడిస్తే ఇలా you can grab something or the other.
All are free.
Lunch and dinner times free. Yeah,
<laughs> Nice, very nice.
too good, too good to work with.
Any other extra things అంటే స్లీపింగ్ టైం, ఫుడ్ కాకుండా ఇంకేం special?
So we have cabins, we can go and sleep. అక్కడ అంత వర్క్ ప్రెషర్ అది చేయరు.
అచ్చా అచ్చా.
ఇన్ కేస్ ఆ టైంలో మీకు వర్క్ లేకపోతే can go and nap అనమాట. నేను అలానే పడుకునేదాన్ని వెళ్ళి. ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్స్ ఉన్నప్పుడు కానీ we go work కొంచెం తక్కువ ఉంది అంటే ఫినిష్ చేసుకొని, చైర్స్లో కూర్చొని వర్క్ చేయాలని లేదు, బీన్ బ్యాగ్స్లో కూర్చొని చేసుకోవచ్చు. It's all fun అక్కడ, బాగుంటుంది.
సో చాలా మంది అనుకుంటారు కదా గూగుల్లో వస్తే బాగుందని.
నాకు కూడా అది గూగుల్లోనే చెయ్యాలి అని బాగా ఉండేది చిన్నప్పటి నుంచి. ఏదో గాడ్స్ గ్రేస్ అలా దొరికింది.
పేస్ పేస్ పే అంటే not about you, highest pays నువ్వు విన్నది ఎంతవరకు ఉంటుంది?
అందరికీ అని కాదు, but yeah, good pay. Google always has that work life balance కానీ పేమెంట్ కానీ, it's nice.
Nice. So అక్కడి నుంచి నీకు ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడం అనేది నచ్చింది.
Yeah,
so first reel బాగా నీకు బాగా క్లిక్ అయింది అనిపించింది. ఇక్కడ నుంచి ఓకే సంథింగ్ అచీవ్ గాట్ చేశాను అన్నది ఏ రీల్ నుంచి?
okay. So first నేను స్టార్ట్ చేసిన 2.5 ఇయర్స్ వరకు రీల్స్ అనేవి లేవు. అప్పుడు ఓన్లీ ఫొటోసే పోస్ట్ చేయాల్సి ఉండేది, వీడియోస్ పెట్టాలి, రీల్ అనే కాన్సెప్టే లేదనమాట. సో సమ్మర్ హాలిడేస్ లాక్డౌన్ అప్పుడు నేను ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు అమ్మమ్మతో ఒక వీడియో పెట్టాను అనమాట. ఊరికే అమ్మమ్మ ఇలా కలిపి తినిపిస్తున్నట్టు టు గ్రాండ్ కిడ్స్కి అందరికి.
ఓకే,
సో అలాగా వీడియో పెట్టి అది వైరల్ అయింది. అది 1 మిలియన్ వెళ్ళింది first time. So that was నా ఫస్ట్ వైరల్ రీల్ అనేది అది అనమాట.
అచ్చా, okay. What about your family? అంటే లైక్ ఈ కెరియర్ ని చూస్ చేసుకుంటాను అన్నప్పుడు అఫ్ కోర్స్ ర్యాండమ్ గా నీ సాఫ్ట్వేర్ IT అనేది జరుగుతుంది, దాంతో పాటు ఇలా వెళ్తానంటే what is their reaction అన్నమాట?
నేను ఎవరిని అడగలేదు, బట్ అంటే అడిగే సిచ్యువేషన్ కూడా రాలేదు.
ఇప్పటికి
అడిగి స్టార్ట్ చేసింది ఏమీ కాదు. అండ్ ఫ్యామిలీ సైడ్ నుంచి they very supportive. ఎప్పుడు ఇది అది అని క్వశ్చన్ చేసే సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు. They are very supportive అనమాట. ఏది చేసినా లైక్ ఇంట్రెస్ట్తో చేస్తే చాలు, they are very supportive.
Food మాత్రమేనా చేస్తావు, ఇలాంటివి ఏమైనా ఉంటాయి?
లాక్డౌన్లో చేశాను, అంత టైం దొరకదు బేసిక్గా. నాకు ఇష్టము కుకింగ్, బట్ ఆ టైం అనేది ఉండదు డేలో.
అండ్ you know what, నీకు కూడా తెలుసు, అండ్ ఇప్పుడు వచ్చేసి ఫుడ్ ఎక్స్ప్లోర్ చేసేది అనేది ఒక బిజినెస్ మోడల్ లా అయిపోయింది కదా.
True true.
So చూస్తున్నావు కదా చాలా మందిని, ఎంతమంది దీని మీద డిపెండ్ అయిన వాళ్ళు ఉన్నారంటే ఏం చెప్తావు?
అవును. See, it is very good to see. అంటే ఇంతకు ముందు ఎవరికి వాళ్ళు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి పెట్టేవాళ్ళు. ఆ ప్యాషన్ ని కూడా ఇప్పుడు బిజినెస్ లా టర్న్ అవుతుంది. You can earn from that అంటే it's a very good development అనే చెప్పాలి. జస్ట్ లైక్ how Hyderabad లో ఎన్ని న్యూ రెస్టారెంట్స్ వస్తున్నాయి, ఈటరీస్ చాలా వస్తున్నాయి. సో వాళ్ళకి మేము అవసరము, మాకు వాళ్ళు అవసరం అలా అన్నమాట. ఇప్పుడు మేము వాళ్ళకి హెల్ప్ అవుతున్నట్టు. So very good to see అనమాట. డైలీ చాలా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా పుట్టుకొస్తున్నారు. It's very nice.
So అంటే నువ్వు చేసిన కొన్ని రీల్స్ లో బాగా రెస్టారెంట్ కి బాగా హెల్ప్ అయిందంటే ఏం చెప్తావు?
ఓ యా, చాలా ఉన్నాయి. చాలా రీల్స్. I think నాకు ఇప్పుడు ఒక 150 reels more than million cross అయ్యాయి అనమాట.
షా.
యా, సో అవి మోస్ట్లీ రెస్టారెంట్స్వే. మేబీ ఒక 20 to 30 street food ఏమైనా నేను కవర్ చేసినవి ఉంటాయి. సో అవి ఏది వైరల్ అయితే అది రెస్టారెంట్కి హెల్ప్ అయినవే. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ అని అడిగారు కదా, ఐడియల్ లేక్ దగ్గర ఒక ఆమ్లెట్ అది ఉంటుంది, వావ్ ఆమ్లెట్స్ అని. ఫ్లఫీ ఆమ్లెట్ పెట్టాను. It went for 3 million అలాగా. వాళ్ళకి అది హెల్ప్ అయింది. పక్కనే చరణ్స్ పాస్తా అని ఉంటుంది అనమాట. అది వర్క్, అది it's a very good concept. Thailand నుంచి వచ్చిన ఒక షెఫ్ స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ మీద ఇప్పుడు పాస్తా చేయడం స్టార్ట్ చేశారు. మ్యాక్ అండ్ చీజ్ 80 రూపీస్కి అలా ఇస్తారనమాట. మ్యాక్ అండ్ చీజ్ మీరు ఏ క్యాఫేకి వెళ్ళినా 350 రూపీస్ మినిమం. అక్కడ ఆయన 80 రూపీస్కి ఇచ్చేవాళ్ళు. టేస్ట్ కూడా అసలు క్యాఫే కంటే చాలా బాగుంటుంది అక్కడ.
చా.
అండ్ నేను రీల్ పెట్టాను, అది చాలా వైరల్ అయినప్పుడు ఆయనకి హెల్ప్ అయింది అనమాట. అలా చాలా వాటి ఇప్పుడు వైరల్ అయిన ప్రతి ఒక్కటి ఎవరో ఒకరికి హెల్ప్ అయినవి అవి.
కాకపోతే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు రీల్ చూసి కొంతమంది చాలా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అంటే వీకెండ్ వచ్చేసరికి రీల్ కనబడితే సేవ్ చేసుకొని అక్కడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా.
అవును. యా,
సో ఆబ్వియస్లీ ఫుడ్ బాగుంటే పాజిటివ్ వస్తుంది, బాగోకపోతే నీ రీల్ చూసి వెళ్ళామని అన్న వాళ్ళు కూడా ఉంటారు కదా.
చాలా ఉంటారు. ఇప్పుడు నాకు పాజిటివ్ కమెంట్స్ ఎన్ని వస్తాయి, నెగిటివ్ కూడా కొన్ని ఉంటాయి. నేను వాళ్ళని బ్లేమ్ ఏం చెయ్యను. మేబీ రెస్టారెంట్ కూడా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. మేబీ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చేసరికి కూడా షెఫ్స్ చేంజ్ అవ్వడము, ఇప్పుడు రెస్టారెంట్ నడపడం అనేది చాలా డిఫికల్ట్ థింగ్. అది ఇంటర్నల్గా చాలా జరుగుతూ ఉంటాయి. ఆ రోజు చేసే మనిషి మేబీ కొంచెం అటు ఇటు అవ్వడము ఆ ఫుడ్ దగ్గర. సో కస్టమర్స్ అవి డైరెక్ట్గా వచ్చి రీల్ మీద అంటారు, మేము చూసి వెళ్ళాము, మీరు పెట్టినట్లేదు, అలాగా రాదు, అలా ఉంటాయి. It's okay. But రెస్టారెంట్ని నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మాకు ప్రాబ్లం ఉండదు రీల్ పెట్టినందుకు. అది
ఓకే. సో మీరు చేసేటప్పుడు ఒకలా టేస్ట్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళేసరికి టేస్ట్ మారుతుంది.
అందరికీ అని కాదు, మేబీ కొన్ని సిచ్యువేషన్స్. ప్రతిసారి అదే ఫుడ్ ఉండాలి అని కాదు. ఇప్పుడు నేనే సేమ్ రెస్టారెంట్కి 3 to 4 times వెళ్తే ఒకసారి నాకు నచ్చకపోవచ్చు, బట్ it's okay అనమాట. ఆ కస్టమర్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అది నచ్చకపోతే కొంచెం వాళ్ళకి డిసప్పాయింట్ అవుతారు.
ఎస్. సో ఇప్పుడు నువ్వు ఆల్రెడీ సాఫ్ట్వేర్ వర్క్ చేస్తున్నావు కదా, IT చేస్తున్నావు కదా. సో ప్యారలల్ గా చేస్తున్నప్పుడు ఏ పే మీకు బాగా అనిపించింది, లైక్ రెండిట్లో కంపేర్ చేస్తే?
See, initial first 3.5 years వరకు నాకు ఆఫీస్ పేనే బాగుంది. Because food blogging నుంచి అప్పుడు అంత రెవెన్యూ అనేది ఉండేది కాదు. 2.5 ఇయర్స్ అయితే జీరో రెవెన్యూ అసలు. మొత్తం నేను నా మనీతో నేను పెట్టుకొని చేసుకున్నది. పేజ్ మొత్తం అలా బిల్డ్ అయింది.
అచ్చా
ఇప్పుడు చూసుకుంటే ఫుడ్ బ్లాగింగ్ సైడ్ నుంచి వచ్చే రెవెన్యూనే it is better అన్నమాట.
అచ్చా, ఓకే. సో మీకు తెలిసిన అదర్ ఫుడ్ బ్లాగర్స్ ఎవరున్నారు బాగా ఫ్రెండ్స్?
చాలా మంది ఉన్నారు. We are all friends అన్నమాట.
పెద్ద టీం ఉందా?
టీమ్ అని కాదు, we are all friends. ఎవరి వాళ్ళవి డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్ ఉన్నాయి. So we are all very good friends.
Nice.
Usually shoots అప్పుడు కలుస్తూ ఉంటాము అలాగా.
ఎలా అనిపిస్తుంది ఈ ఫుడ్ బ్లాగింగ్ ఇదంతా ఎక్స్పీరియన్స్?
వెరీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, బాగుంటుంది. We can go explore, try చేయడం అని. It's a very different experience. Usually రీల్లో కనిపించేటట్టే కాదు, కొంచెం వర్క్ ఉంటుంది. So it's nice overall.
అంటే ఒక రీల్ మీకు ఒక వన్ డే పడుతుందా మొత్తం editing, voice over, everything?
6 hours అంతే.
6 hours.
6 hours లాగా.
Nice. 6 hours complete చేస్తాం. ఓకే, కొన్ని తెలిసిన ఫుడ్స్ ఉంటాయి, తెలియని ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తుంది ఈ లైఫ్లో అంటే మీకు ఏమైనా ఉన్నవి?
సూషి.
సూషి.
సూషియా? నాకు ఎందుకో I don't like how it, ఆ లుక్కే నాకు నచ్చదు అనమాట. సో ఎప్పుడు ట్రై చేయలేదు. ఫుడ్ బ్లాగింగ్లో we have to taste అని చెప్పాలి కాబట్టి ట్రై చేశాను. నాకు అది ఫస్ట్ నచ్చలేదు. It's more of acquired taste అనమాట. అది అలవాటు అవ్వాలి. ఇప్పుడు కొంచెం I'm okay, తింటాను అలాగా.
హైదరాబాద్లో బెస్ట్ సూషి ఎక్కడ దొరుకుతుంది?
2 ప్లేసెస్ ఉన్నాయి. One is Kembara, next is కొత్తగా ఓపెన్ అయింది కొండాపూర్లో సెసమే అని, అక్కడ
షోయా?
షోయు బాగుంటుంది.
షోయు ఎప్పుడు?
But these two are like top అనమాట అకార్డింగ్ టు మీ. ఈ రెండు చాలా బాగుంటాయి, లైక్ అథెంటిక్ సూషీస్.
అచ్చా, ఓకే. సో ఆల్రెడీ మీరు ట్రై చేశారు ఈ 2 ప్లేసెస్లో.
నేను చాలా ప్లేసెస్లో ట్రై చేశాను. I tried more than 15 places దాకా ట్రై చేశాను. ఈ రెండు అయితే చాలా బాగున్నాయి.
హైదరాబాద్లో 15 ప్లేసెస్ ఉన్నాయి.
చాలా ప్లేసెస్ ఉన్నాయి సూషీస్కి.
అచ్చా అచ్చా, okay okay. Best of the two ఇవి.
యా,
మంచి మీల్స్ అంటే ఎక్కడ దొరుకుతాయి?
కాకతీయ మెస్ ఒకటి, అండ్ అభిరుచి మాదాపూర్లో వెరీ గుడ్ మీల్స్. అండ్ అలా దక్షిణపురంలోని హైటెక్ సిటీలో ఒక రెస్టారెంట్ ఉంటుంది.
రీసెంట్ స్టార్ట్ అయింది.
10 months అవుతుంది స్టార్ట్ అయ్యి. అక్కడ అరిటాకు భోజనం అని ఉంటుంది, అది చాలా బాగుంటుంది.
నైస్, వెరీ నైస్. బాగా మంచి మంచి ఫుడ్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నారు అయితే.
<laughs>
How's your response, co workers response ఏంటి? మీ రీల్స్ ఏమైనా చూస్తూ ఉంటారా వాళ్ళు కూడా?
All good. మాకేంటి అంటే everybody is very supportive to each other అనమాట. మేము కలిసి యూజువల్లీ వెళ్తాం కదా ప్లేసెస్కి, ఒకరికొకరు షూట్ చేసుకోవడానికి హెల్ప్ చేసుకోవడం కానీ అలాగా. అండ్ అందరికి ఒక్కొక్కరికి ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది.
ఏ ఇద్దరిది ఒకటేలాగా ఉండదు కూడా. సో it's very good మనం వాళ్ళతో కలిసి వర్క్ చేయడం. వాళ్ళు కూడా ఏంటంటే మన సిమిలర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కదా.
Okay, Day one నుంచి అంటే ఫేస్ చూపిస్తూ స్టార్ట్ చేశారా మీరు?
It's very fun. Yeah.
Day one నుంచి చాలా మంది కొంచెం హెసిటేట్ ఫీల్ అవుతారు కదా అంటే వీడియోస్ చేయడానికి, బట్ డే వన్ నుంచి చూపించడం స్టార్ట్ చేశారు.
అవును. అవును, నేను స్టార్టింగ్ నుంచే I show people నేను అని చెప్పి నేను చూపించే స్టార్ట్ చేశాను.
అచ్చా, ఓకే. రెస్పాన్స్ అలా బాగుందా ఇలా బాగుందా? అంటే చాలా మంది చూస్తున్నారు కదా మీరు కూడా, ఎలా బాగుంది
ఓకే. అయ్యో, నేను స్టార్టింగ్ నుంచి నేను నా ఫేస్తోనే పెట్టాను కదా, సో నాకు లేకుండా ఎలా ఉంటుంది అనేది చూడలేదు, నేను అది ట్రై చేయలేదు అనమాట.
తెలీదు.
సో నాకు అది తెలియదు ఎలా ఉంటుంది అని.
ఓకే,
అప్పుడప్పుడు కొన్ని రీల్స్లో పెట్టాను నేను నా ఫేస్ కూడా, కొన్ని నేనే షూట్ చేసి పెడితే అవి కూడా బాగానే వర్క్ అవుతున్నాయి.
ఎంత?
It's not like నా ఫేస్ ఉంటేనే వెళ్తుందని అలా ఏం లేదు. నేను లేనివి కూడా they are working well.
అచ్చా, Vasanthi age ఎంత?
అమ్మాయిల్ని ఏజ్ అడగకూడదు
రూల్ పెట్టారు రాజ్యాంగంలో,
అంతే, మనం కొన్ని అలా ఫాలో అయిపోతే వెళ్ళిపోవాలి అంతే.
ఎందుకలా? రీజన్ ఏమైనా ఉందా?
అదేం లేదు, ఏజ్ అని కానీ శాలరీ అని కానీ అలా అడగద్దు అంతే.
నిజమే మీరు చెప్పింది కరెక్టే, ఎవరు ఏజ్ చెప్పారు, ఎందుకలా
It's like పర్సనల్ థింగ్ అంతే వదిలేయాలి.
అడగకూడదు? అది పర్సనల్ తెలుసా?
అవును,
ఇంట్లో చెప్తారా పోనీ శాలరీ ఎంతని?
ఎవరు అడగరు కూడా ఇంట్లో,
ఇంట్లో అడగరా? సీరియస్ గా కాదు వసంతి, నీకు ఎంత శాలరీ వస్తుందని ఇంట్లో అడగరు.
పట్టించుకోరు అసలు శాలరీ ఎంత.
అదేంటి?
నేనే వెళ్ళి చెప్పే, అంటే జాయిన్ అయినప్పుడు ఇంత అని నేనే చెప్పేదాన్ని, కానీ పట్టించుకోరు అది కూడా.
ఫాదర్ ఏం చేస్తుంటారు? ఇది పర్సనల్ థింగ్ కాకపోతే చెప్ప పర్లేదు.
కాదు కాదు. సో డాడీ ఒక సెంట్రల్ గవర్నమెంట్ కెమికల్ కంపెనీకి చీఫ్ మేనేజర్ అనమాట.
అచ్చా అచ్చా, okay.
And he's a chief vigilance officer కూడా. సో
అందుకే నీ మీద విజిలెన్స్ చేయట్లేదు, ఫాదర్ ఆల్రెడీ విజిలెన్స్ కాబట్టి నీ మీద విజిలెన్స్ చేయట్లేదు. Okay, brothers sisters?
అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య యుఎస్లో ఉంటాడు, అన్నయ్య సాఫ్ట్వేర్.
యుఎస్ లో ఏం ఎక్స్ప్లోర్ చేయలేదా?
మా అన్నయ్య ఎప్పటి నుంచో రమ్మని అడుగుతున్నాడు. నాకు అక్కడ ఏమున్నాయి ఎక్స్ప్లోర్ చేయడానికని నాకు అనిపిస్తుంది. I feel Hyderabad ఇంకా ఇండియాలోనే నేను ఇంకేం కవర్ చేయలేదు, హైదరాబాద్లోనే ఇప్పటి వరకు లిమిట్ అయి ఉన్నాను కదా. చూద్దాం, ఇన్ కేస్ వెళ్తే వెకేషన్కి అలాగా I try.
కాదు, ఇంకా హైదరాబాద్ లో ఎక్స్ప్లోర్ చేయాల్సి ఉన్నాయా నీకు?
చాలా ఉన్నాయి. నేను లాస్ట్ వీకే I was planning అనమాట, ఇంకా ఇవి ఇవి ఉన్నాయి. I feel ఇంకా హాఫ్ కూడా కవర్ చేయలేదు అని చెప్పి. చాలా ఉన్నాయి తెలుసా.
అప్రాక్సిమేట్ గా ఎన్ని ఉన్నాయి అనిపించింది నీకు ఇంకా కవర్ చేయనివి?
ఇప్పుడు I think నేను ఉత్తి హాఫే కవర్ చేశాను అంతే.
అచ్చా, ఓకే.
ఇంకా ఫేమస్వి ఇంకా అంటే నేను విన్నాను బేగం బజార్లో హిడెన్ డాబాస్ ఉన్నాయి అంటే I want to make a series on that. అలాగా
ఇప్పుడు లోకల్ మార్కెట్ సిరీస్ చేస్తున్నారు కదా మీరు, నేను చూసిన మటుకు అంటే లైక్
నాస్టాలజిక్ ఈటరీస్ అని ఏంటి అంటే హైదరాబాద్లో ఎప్పటి నుంచో చాలా లెజెండరీ ఈటరీస్ అనమాట అవి. ఒక 60 ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ third generation, sixth generation family నడిపిస్తున్నారు.
అలాంటివేవో కొంచెం చెప్పా.
యా, పెట్టాను నేను. జగ్గు మిఠాయి అని ఒక షాప్ ఉంటుంది.
ఎక్కడ?
సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ పక్కన.
ఓకే.
చిన్న లేన్స్ లో వెహికల్స్ కూడా వెళ్ళవు, ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ లేన్ ఇలా చూస్తే మొత్తం జనాలు ఉంటారు. అక్కడ వరకు మనకేం తెలియదు ఉన్నట్టు, చిన్న లేన్ అది, మొత్తం జనాలు ఉంటారు. కానీ అక్కడ తింటే ఒకసారి చాట్ కానీ స్వీట్స్ కానీ అది worth the hype. I think best chaat in Hyderabad అక్కడే.
ఎన్ని డికేట్స్ నుంచి రన్ చేస్తున్నారు?
ప్యూర్ ఘీ యూజ్ చేస్తారు.
ఎన్ని డికేట్స్ నుంచి రన్ చేస్తున్నారు?
40 ఇయర్స్ నుంచి ఉన్నారు వాళ్ళు. ప్యూర్ ఘీతో చేస్తారు అనమాట చాట్ని. మనం తింటుంటే మనకు ఆ ఘీ ఫ్లేవర్ తెలుస్తుంది. Very nice. మళ్ళీ వాళ్ళకి పెద్ద, అది చిన్న షాప్ ఏం కాదు, పెద్దది, చాలా పెద్ద షాప్. స్వీట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర అన్ని.
ఓకే, సో ఇప్పుడు నీ పర్సెప్షన్ లో నీ పక్కన ఒక మంచి ఫుడ్ పెడితే ఆర్ ఎల్స్ ఆ ప్లేట్ నిండా అమౌంట్ పెడితే నువ్వు ఎటువైపు టర్న్ అవుతావు?
అది how is it relatable question?
అందుకే అడిగా.
I will take that money obviously.
Money only.
ఆ మనీతో నేను కొనుక్కుంటా కదా ఫుడ్ని ఎలాగైనా.
అలాంటి ఆప్షన్ లేదు రెండిట్లో. ఇక్కడ ఇక్కడ అట్ ఏ టైం రెండు పెడితే first దేనికి?
I take money obviously.
Money only.
Human money ఉంటే కొనుక్కోవచ్చు ఏమన్నా సరే, అంతే.
సరే, okay. Food, money, your loved one.
Loved one obviously. Yeah.
Food, your loved one, sleep, money.
Sleep.
Sleep.
I love sleep. అసలు నాకు పడుకోవడం అంత ఫేవరెట్ థింగ్ ఈ ప్రపంచంలో లేదు అసలు.
అవునా?
ఫుడ్ కూడా తర్వాత, అసలు నాకు స్లీప్ అనేది నాకు కావాలి ఎప్పుడు.
అంటే మనీకి your loved ones కన్నా స్లీప్ అంత ఇంపార్టెంట్ అనమాట.
స్లీప్ అరే సరిగ్గా పడుకుంటేనే మనము లవ్డ్ వన్స్తో మాట్లాడగలుగుతాము, ఫుడ్ తినగలుగుతాం, we can earn money కదా. స్లీప్.
ఇప్పుడు ఇంకొకటి యాడ్ ఆన్ చేస్తా. Food, money, sleep, loved one, cinema.
Sleep.
Sleep అయినా స్లీప్. ఇంకొకటి యాడ్ ఆన్ చేస్తా, last one. Okay, food, money, sleep, peace of mind, loved one.
Peace of mind over everything. Peace of mind ఉంటే చాలు జీవితానికి. ప్రశాంతంగా పడుకోవాలన్న పీస్ ఆఫ్ మైండ్ కావాలి కదా. పీస్ ఆఫ్ మైండ్ లేకపోతే పడుకోలేము కూడా. సో పీస్ ఆఫ్ మైండ్ ఉంటే మనం పడుకోవచ్చు. ఎలా?
కరెంట్ సిచ్యువేషన్ లో నీకు దొరుకుతుంది అది? అంటే సి ఎలా అవుతుందంటే ఒక ఏజ్ దాటిన తర్వాత running towards money, running towards our career paths అవుతూ ఉంటాయి కదా.
yeah,
సో ఈ టైంలో నాకు తెలిసి పీస్ ఆఫ్ మైండ్ కొంతమంది దొరుకుతుంది, కొంతమందికి మేనేజబుల్ కాదు. సో నీ లైఫ్ వచ్చేసరికి దొరుకుతుందా?
అవును, అడల్టింగ్ అంతే. So peace of mind I feel అది ఇంకా డిపెండ్స్ ఆన్ అస్, బయట ఫ్యాక్టర్స్. యా, మీరు అన్నది కరెక్టే. చాలా పెద్ద అవుతున్న కొద్దీ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతాయి, మనం మేనేజ్ చేయాల్సినవి ఎక్కువ అవుతాయి. But yeah, as of now I feel touch wood peace of mind okay ఉంది. I don't say కంప్లీట్గా, బట్ మేబీ ఉంది.
Nice. So end of the day తెలుసుకోవాల్సింది ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్ కావాలి,
యా, నెక్స్ట్ స్లీప్ కావాలి.
స్లీప్ కావాలి.
ఆబ్వియస్లీ స్లీప్ లో దొరుకుతుంది కదా మంచిగా.
మీరు ప్రశాంతంగా లేకపోతే పడుకోగలుగుతారా?
ఎంతసేపు పడుకుంటారు మీరు రోజు?
8 అవర్స్.
ఇంక 8 16 అవర్స్.
అంటే వదిలేస్తే I sleep for 10 hours కూడా.
అచ్చా.
బట్ లేవాలి అని లేస్తా అనమాట.
ఇంకా 9 24 అవర్స్ అన్నారు కాదు ఇంకా.
I can sleep ఇట్లా ఎనీవేర్. అసలు ఓ, ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉంది, నిద్ర పట్టదు, అలా ఏమి ఉండదు. డిస్టర్బెన్స్ గా ఉన్నా I can sleep.
ఎంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో?
I very quick. ఎవరైనా మాట్లాడుతూ ఉంటే నేను ఇటు సైడ్ పడుకుంటూ పోతాను అనమాట. Like very the way I sleep is very quick.
నిజంగా నాకు వీళ్ళు చూస్తే పొసెసివ్నెస్, జెలసీ ఇవన్నీ కలిసి వస్తాయి అనమాట సీరియస్లీ. ఎందుకంటే నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ లిస్ట్ లో, నా ఫ్యామిలీ లిస్ట్ లో ఇలాంటి వాళ్ళు ఉంటారు అనమాట. ఒక్క నిమిషం జస్ట్ అలా స్లీప్ వేస్తే స్లీప్ పడుకుని పోతారు, మళ్ళీ ఇలా లేస్తారు.
అవును, ఎలాంటి నేను ఇలా డిసైడ్ అవుతా, ఇప్పుడు పడుకుందాం కాసేపు అని పడుకుంటా అనమాట, అంతే.
ప్రశాంతంగా పడుకోండి, మీకు హ్యాపీగా నిద్ర దొరకాలని కోరుకున్నాను. పాపం నాలాంటి పర్సనాలిటీస్ కి నిద్ర చాలా కరువు అయిపోయి వాళ్ళకి తెలుసు ఇలాంటి బాధలన్నీ.
Thank you. అది మా ఫ్రెండ్స్ అంటా ఉంటారు, నేను అలా ఎలా ఉంటుంది, అది కూడా ఒక thing, like they say we're insomniac అది అని చెప్పి, అదేంటి అలా కూడా ఉంటుందా, నాకు అది అర్థం కూడా కాదనమాట.
సో ఫైనల్లీ ఫుడ్ లవర్స్ కి ఏం చెప్తారు? సో అంటే ఈ టైంలో మన ఇంట్లో ఫుడ్ తినమని చెప్తారు కొంతమంది, కాకపోతే మనం బయట చాలా రకాల ఫుడ్స్ ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీ వరకు?
అందులో కరెక్ట్ రాంగ్ అని ఏముంది? ఇన్ని రెస్టారెంట్స్ ఓపెన్ అవుతున్నాయి అంటే people, they are going out, they want to eat కాబట్టి అండ్ రెస్టారెంట్స్ ఓపెన్ అవుతున్నాయి. There should be a balance, ఇంట్లో తినడం బయట తినడము అనేది. Then it's all good. జనాలకి రెస్టారెంట్స్ అవసరం ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఓపెన్ చేస్తున్నారు, అంతే.
అండ్ you know what, నేను రీల్స్ ఓపెన్ చేస్తే అందులో ఓకే అల్గారిథం ప్రకారం ఒక ఫుడ్ రీల్ లైక్ చేస్తే మిగతావన్నీ అదే సజెస్ట్ చేస్తుంది. బట్ ఈ మధ్య కాలంలో మరీ ఫుడ్ రీల్స్ ఎక్కువ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే, I feel.
Okay.
And ఇన్ని రెస్టారెంట్స్ ఉన్నాయని ఒక ఫెడప్ థింగ్ కూడా వస్తుంది. సో మీకు మీ వైపు నుంచి ఏమనిపిస్తుంది?
That is my personal opinion as well. ఇంతకుముందు ఏంటి అంటే కొన్ని ప్లేసెస్ ఉండేసరికి ఒక వాల్యూ అనేది ఉండేది ప్లేసెస్కి. ఇప్పుడు if you ask me, ఒక రోడ్లోనే చూసుకుంటే సిమిలర్ కుజీన్ సర్వ్ చేసేవి చాలా ఉంటున్నాయి. అంత వెరైటీ ఎక్కువ అయ్యేసరికి excess of anything is bad. నేను కూడా ఒక ఫ్రెండ్తో డిస్కస్ చేస్తున్నాను ఇది 4 మంత్స్ బ్యాక్. ఎన్ని ఎన్ని ఓపెన్ అవుతున్నాయి, ఎంతకాలం మనం వాళ్ళు సస్టైన్ అవుతారు? జనాలు కూడా హైదరాబాద్లో ఏమో అంతంత క్రౌడ్ ఏమి వచ్చేయట్లేదు కదా. క్రౌడ్ అనేది ఫిల్టర్ అయిపోతుంది. ఇంతకుముందు ఈ టూ రెస్టారెంట్స్కి వెళ్ళే వాళ్ళు ఇప్పుడు అదే set of people, they are going to 10 restaurants.
Yes,
ఎవరు అంత ప్రాఫిట్స్లోకి రారు. At the end of the day ఏమవుతుందంటే రెస్టారెంట్స్ క్లోజ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది.
అవును అవును.
Maybe in the next 6 months I'm predicting, I think చాలా రెస్టారెంట్స్ క్లోజ్ అవుతాయి, చాలా.
ఈ అంటే మీరు చేసినవి కానివ్వండి, ఆర్ ఎల్స్ చూసినవి కానివ్వండి, ఈ టైం గ్యాప్ లో ఏమైనా అలాంటివి కనిపించాయా? ముందు స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఆ బ్యాలెన్స్ చేయలేక?
చాలా it feels very bad. కొన్ని మంచి మంచి రెస్టారెంట్స్ కూడా మంచి క్వాలిటీ ఫుడ్ సర్వ్ చేస్తూ, జస్ట్ because ఏంటి అంటే అదే లేన్లో చాలా రెస్టారెంట్స్ ఓపెన్ అయిపోవడం, జనాలకు కూడా ఆప్షన్స్ ఎక్కువ వచ్చేయడం. వెళ్ళిన ప్లేస్కి వెళ్ళడానికి మనకే అనిపిస్తుంది కదా, అరే ఎక్కడికి వెళ్దాం అన్నప్పుడు అది ఆల్రెడీ ట్రై చేసాం, let's go to another place. Options కూడా ఎక్కువ అయిపోయేసరికి వీళ్ళకి జనాలు రాక లాస్ట్లోకి వెళ్ళి క్లోజ్ అయిపోయిన రెస్టారెంట్స్ ఉన్నాయి. ఆ సిచ్యువేషన్ అనేది it's really bad. ఇప్పుడు అన్నీ ఎక్కువ ఓపెన్ అయిపోయేసరికి it is extreme, చాలా ఎక్స్ట్రీమ్గా ఓపెన్ అవుతున్నాయి ప్లేసెస్.
అవును. అండ్ ఈ వైపు మీరు తెలుసుకున్నారో లేదో తెలియదు, ఇది ఒక లాస్ట్ క్వశ్చన్ అండి. లైక్ ఇప్పుడు మన రీల్స్ లో సేమ్ ఎవరైతే ఫుడ్ అనేది సజెస్ట్ చేస్తున్నారో అండ్ బ్రాంచెస్ కూడా సజెస్ట్ చేస్తున్నారు, వీళ్ళ బ్రాంచెస్ అనేవి ఓపెన్ గా ఫ్రాంచైజ్ ఇస్తున్నారు అని చెప్పేసి. And n number of people 3 lakhs కి 4 lakhs కి, సో ఈజీగా ఉంటది. కొంతమంది ఖాళీగా ఉన్నాను కదా అని పెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును
సో అఫ్ కోర్స్ కొంతమందికి సెట్ అయితే ఓకే, సెట్ అవ్వకపోతే వాళ్ళకి కూడా ప్రాబ్లమే.
అవునవును. అవును.
సో అలాంటివి మీరు ఫేస్ చేసారా? ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది మీరు చేసినప్పుడు? జెన్యూనిటీ ఉంటుంది అందులో?
ఏంటి అంటే రెస్టారెంట్ పెట్టాలి అంటే ఒక లాట్ ఆఫ్ ప్యాషన్తో పెడతారు, గుడ్ ఫుడ్ సర్వ్ చేయాలి ఇలాగా. ఈ మధ్య ఏమవుతుందంటే మనీ ఉన్నాయిగా పెట్టేద్దాం, ఫ్రాంచైజ్ ఎంత 5 lakhs కదా పెట్టేద్దాం, అందరూ అలా చేస్తున్నారని నేను అనట్లేదు. అలా పెట్టిన వాళ్ళు ఎక్కువ కాలం I don't think they can sustain అక్కడ, అంటే ఆ ఫుడ్ ఇండస్ట్రీలో, because చాలా కాంపిటీషన్ ఉంటుంది. మీరు ఒకటి బాగా సర్వ్ చేస్తున్నారంటే అంతకంటే బాగా సర్వ్ చేసే రెస్టారెంట్ నెక్స్ట్ వీక్ వచ్చేస్తుంది. మీరు అదే ప్రాపర్ నాలెడ్జ్తో పెట్టుకుంటేనే నడుస్తుంది. ప్రాపర్ నాలెడ్జ్, ప్యాషన్, టీమ్ని నడిపించే ఇది కూడా ఉండాలి. అవన్నీ ఉంటేనే నడుస్తుంది. ఓ 5 lakhs కదా ఏముంది పెట్టేద్దామంటే ఇప్పుడే పెట్టేయచ్చు. ఎంతకాలం మనం అందులో సర్వైవ్ అవ్వగలుగుతాం? అదొకటి చూసుకోవాలి. ప్రాబ్లమ్స్ వస్తాయి మళ్ళీ రెస్టారెంట్ బిజినెస్లో, అవి చూసుకోగలమా లేదా అన్నీ ఉంటాయి. లేకపోతే ఇప్పుడు క్లోజ్ అవుతున్నట్టే క్లోజ్ అవుతాయి మళ్ళీ.
ఫైనల్ గా ఇప్పుడు ఫుడ్ నుంచి వాసంతి ఎంత గెయిన్ చేస్తుంది?
సారీ, శాలరీ ఏజ్ అడగద్దు,
ఇది శాలరీ కాదు.
రెవెన్యూనే కదా అందుకని.
సో నేను విన్నానంటే డిపెండ్స్ ఆన్ మంత్స్ ప్రకారం, అంటే ఇలా ఉంటుందా ఆర్ ఎల్స్ ఎవ్రీ మంత్ ఒకేలా మీకు దొరుకుతుంటుందా?
No, nothing, very very volatile. ఒక కొన్ని మంత్స్ చాలా బాగుంటాయి, దివాళీ సీజన్ బాగుంటుంది, Christmas season is very good, collaborations వస్తాయి అప్పుడు. మళ్ళీ this month January is very dry అనమాట అలాగా. సో ఏంటి అంటే సీజన్ ఉన్నప్పుడు ఎర్న్ చేసుకోవచ్చు, తర్వాత it's normal, మాకు మేమే వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది అది.
అచ్చా, okay okay, nice, thank you so much. And మంచిగా ఇదే ఉండాలని ఉందా, ఇంకా ఏమైనా ఎక్స్ప్లోర్ చేయాలని ఉందా నీ లైఫ్ లో? అంటే ఈ టూ జోనర్స్ కాకుండా.
యాజ్ ఆఫ్ now అయితే ఇదే. I want improve Tasty Drips. నాకు I want go out of Hyderabad, explore చేసి అక్కడ ఎవాల్వ్ అవ్వాలని ఉంది, చూస్తాను. ఇంకా no thoughts as of now, చూడాలి. రెస్టారెంట్ బిజినెస్లోకి అయితే అప్పుడే వెళ్ళను.
వెళ్ళాలని ఉందా?
ఇంతకు ముందు ఉండేది. The more I started seeing, చూసి close out, then I understood it's not as easy as it looks. మనకు కనిపిస్తుంది కదా చాలా చాలా కష్టం అది.
ఓకే, సో దగ్గర నుంచి అనిపించింది. సో చాలా మంది ఇప్పుడు ఫ్రాంచైజెస్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి, మోర్ ఓవర్ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి ఈజీగా 3 lakhs కి 4 lakhs కి వస్తుందని తీసుకుంటున్నారు. 1-2 months serve అవుతుంది, ఓకే, బట్ ఆఫ్టర్ that కష్టం అవుతుంది.
కష్టం అవ్వచ్చు.
Thank you so much Vasanthi. So that's it guys, this is Raja Mahi signing off.
Please subscribe to IG Telugu channel.
Please like, share, subscribe and follow IndiaGlitz Telugu.
Hi, please like, share and subscribe IndiaGlitz Telugu channel on YouTube.
Please like and share and subscribe to IndiaGlitz Telugu.
Please like, share, subscribe IndiaGlitz Telugu and comment if you like this interview. Thank you.